About our theme.
మన యొక్క అంశమును గురించి రెండు తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు అందరు కలిసి చదువుకుందాము.
Yes. All of us together, please. Yes.
నాయొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను.
Very sad news.
ఎంతో విచారకరమైన వర్తమానము.
Paul's heart was broken.
పౌలు యొక్క హృదయం పగిలిపోయింది.
He was peaceless.
తాను నెమ్మది లేకుండా అయిపోయాడు.
He was restless.
తనకు నెమ్మది లేదు.
There was a young man.
ఒక యవనస్తుడున్నాడు, తన పేరు దేమా.
His name was Demas. He came for the ministry in the young life.
తన యవన కాలములో పరిచర్య కొరకు వచ్చాడు.
And then serving the Lord with the apostles, giving the message, giving testimony in streets of Jerusalem.
ప్రభుని సేవిస్తున్నాడు, అపొస్తలులతో కలిసి చేస్తున్నాడు, తాను వర్తమానము చెప్తున్నాడు, సాక్ష్యం చెప్తున్నాడు. యెరూషలేము వీధుల్లో
He was giving his testimony.
తన సాక్ష్యం చెప్తున్నాడు.
The world could not change me.
లోకము నన్ను మార్చలేకపోయింది, లోకము నాకేమివ్వలేకపోయింది, లోకము నన్ను ఏమాత్రం కూడా మంచివానిగా చేయలేకపోయింది.
World could not give me anything. World could not satisfy me. But, but Jesus Christ has satisfied.
కానీ యేసుక్రీస్తు ప్రభువారు నన్ను తృప్తిపరిచాడు.
For this testimony he came.
ఈ సాక్ష్యము తానిచ్చాడు.
The time came.
సమయం వచ్చింది.
What happened to him?
తనకు ఏం జరిగింది?
Paul says, Demas, having loved the present world and left me and gone away.
పౌలు అంటున్నాడు, Demas ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళెను.
What a dangerous word.
ఇలాంటి భయంకరమైన మాటిదే.
Such a great man of God.
అలాంటి గొప్ప దైవజనుడు ఏ విధంగా లోకాన్ని ప్రేమించాడో,
How could he love the world? Somewhere he got grafted with the world.
ఏదో చోటున తన జీవిత భాగములో లోకముతో అంటుకట్టబడ్డాడు.
When they put a, morning I was telling, that sour tree, they bring a, the sweet mango tree's branch and put, graft it with to the one branch.
నేను పొద్దున్నే చెప్పినట్టుగా ఈ పుల్లటి మామిడి చెట్టు అది దాని పులుపు పోవాలంటే తీయటి మామిడి చెట్టు ఒక కొనను లేదా ఒక మొక్కను తీసుకొని వచ్చి ఆ పుల్లటి దానితో కట్టి అంటు కట్టేస్తారు.
Small branch
చిన్న కొమ్మ
and, and grafted to another small branch only.
ఇంకో చిన్న కొమ్మతోనే అంటు కడతారు.
Then what happens?
అప్పుడేం జరుగుతుంది?
అంటుగట్టిన కొమ్మ మాత్రము మారుతుందా, చెట్టంతా మారుతుంది?
అంటుకట్టిన కొమ్మ మాత్రమే మారుతుందా, చెట్టంతా మారిపోతుందా?
చెప్పండి.
చెప్పండి.
Whole tree will be changed.
చెట్టంతా కూడా మారిపోతుంది.
ఇంత కొమ్మని, స్మాల్ థింగ్ ఓన్లీ.
ఒక చిన్న కొమ్మే.
We think, oh, this is a very small thing.
మనం అనుకుంటామో అయ్యో చిన్నదే కదా, ఏం కాదులే పర్వాలేదు,
Oh, it doesn't matter. We have to keep it up with the friends of this world.
ఈ లోకంలో ఉండే స్నేహితులతో జీవించాలంటే లోకంలో ఉన్నాం కదా పర్వాలేదు, ఏదో ఇంకా సరే చూసుకోవాలే,
We have to manage. Little thing will enter in you.
చిన్న విషయము నీలో ప్రవేశిస్తుంది, ఇంకా నీ జీవితం అంతా లోకానుసారం అవుతుంది.
Whole life will become worldly life. This Demas, somewhere he got grafted with the world.
ఈ యొక్క దేమా తన జీవితంలో ఏదో ఒక చోట లోకంతో అంటుకట్టబడ్డాడు.
He lost the interest.
తాను ఆసక్తి కోల్పోయాడు, తన సాక్ష్యాన్ని కోల్పోయాడు, పౌలును విడిచిపెట్టాడు.
He lost his testimony. He left Paul. He said, I'm, I'm going away.
అంటున్నాడు కదా, నేను వెళ్ళిపోతున్నాను.
Paul says, why you are going?
ఎందుకు ధీమా వెళ్ళిపోతున్నావు?
What happened to you?
నీకేం జరిగింది?
Tell me your problem.
నీ సమస్య చెప్పు.
Such a spiritual man.
ఎంతో ఆత్మీయంగా ఉంటివి.
Now he says, I'm going back to the world.
తానంటున్నాడు, ఇప్పుడు నేను లోకంలోకి వెళ్ళిపోతున్నాను.
He did not listen to Paul.
పౌలు మాట వినలేదు,
He left and gone away.
విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.
And day and night, I think this Paul was weeping for this young man.
రాత్రి బొగల్లో పౌలు ఈ యవనస్తుని నిమిత్తము ఏడుస్తూనే ఉన్నాడు.
No one is there to comfort him.
ఎవరు కూడా పౌలును ఆదరించడానికి లేరు.
That's why he wrote a letter to Timothy.
అందుకొరకే తిమోతికి పత్రిక రాశాడు.
Timothy, make haste, come soon.
Timothy, నువ్వు త్వరపడి నా దగ్గరికి రా, నువ్వు త్వరగా నా యొద్దకు రా.
Please come soon. What is the problem?
సమస్య ఏంటి?
Demas has gone.
దేమా వెళ్ళిపోయాడు, నాకు నెమ్మది లేదు,
I am restless. I am crying day and night.
నేను రాత్రి మొదలు ఏడుస్తున్నాను, నువ్వు మాత్రమే నన్ను ఆదరించగలుగుతావు, దయచేసి త్వరపడి నా యొద్దకు రా.
Only you can comfort me. Please make haste and come. See what happened. One young man goes back to the why, why Paul was so much suffering, weeping, and so much sorrow.
ఎందుకో పౌలు అంతగా బాధపడి అంత వేదనలో, అంత దుఃఖంలో, నిరాశలో ఉన్నాడు?
Because he knows the end of this man is so terrible.
ఈ యొక్క వ్యక్తి యొక్క ముగింపు ఎంతో భయంకరంగా ఉంటుందని పౌలుకు తెలుసు.
Bible says, better is the end than the beginning.
బైబిల్లో రాయబడింది, కార్యారంభము కంటే కార్యాంతము మేలు.
Better is the end than the beginning.
కార్యారంభము కంటే కార్యాంతము మేలు.
How you started now, it doesn't make much sense.
ఏ విధంగా ఆరంభించావో అది వ్యత్యాసము చేయదు, అది ప్రాముఖ్యమే,
That is important, but that doesn't make full sense.
కానీ అదే సంపూర్ణము పరిపూర్ణము కాదు.
How you end up?
ఏ విధంగా ముగిస్తావు?
You all know athletics.
మీ అందరికీ కూడా పరుగు పందెము తెలుసు.
Hundred and hundreds of people will run.
వందల మంది పరిగెత్తము ఆరంభిస్తారు,
Not all will get the prize.
అందరికీ బహుమానము దొరకదు.
Uh, those who begin, they all will not never get the prize.
ఎవరైతే ఆరంభిస్తారో ఆరంభించిన వారందరికీ బహుమతి రాదు.
Those who end successfully,
ఎవరైతే విజయవంతముగా ముగిస్తారో వారికే బహుమానము.
they'll get the prize. Better is the end than the beginning.
కార్యారంభము కంటే కార్యాంతము మేలు.
Don't be proud about your past.
మీ యొక్క గతమును బట్టి గర్వించొద్దు.
What about your life today?
ఈ దినము నేడు నీ జీవితం ఏ విధంగా ఉంది?
What about your life today?
ఈ దినము నీ జీవితం ఏ విధంగా ఉంది?
That's more important.
అది ఎంతో ప్రాముఖ్యమో.
Look at this Demas.
ఈ దేమాన్ చూడండి,
We have been since morning telling about the world, world dangerous it is.
ఉదయం నుంచి లోకము అపాయకరము, లోకము అపాయకరమని చెప్తొచ్చాము.
Such a great man of God.
అలాంటి గొప్ప దైవజనుడు
<clears throat> Oh, he was deceived.
మోసగించబడ్డాడు, లోకం చేత మోసగించబడ్డాడు.
Deceived by the world. Worldly fashion,
లోకపు యొక్క ఫ్యాషన్ అలవాట్లు, లోకపు యొక్క ఐశ్వర్యము, లోకపు యొక్క సుఖభోగములు,
worldly riches, worldly pleasure. World, world, world.
లోకము లోకము లోకము.
Young people want world
యవనస్తులకు లోకము కావాలి.
that will destroy your life.
అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది.
My little children, love not the world, nor the things of the world.
నా చిన్న పిల్లలారా, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడే.
That old man in the Patmos, he could understand the danger of this.
పత్మాసు ద్వీపంలో ఉన్న ఆ వృద్ధుడైన యోహాను దీన్ని లోకములో ఉండే అపాయమును అర్థం చేసుకోగలిగాడు.
He said, write these words and send, this epistle may be sent to him.
ఆ పత్రికలు రాసి అంటున్నాడు కదా, సంఘాలకు పంపించండి పత్రికను.
He let it go <laughs> out.
కాబట్టి ఆ పత్రికలను పంపించాడు,
They have sent all the churches.
అన్ని సంఘాలకు పంపించాడు.
Today it is gone all over the world.
ఈ దినాన లోకమంతటికి వెళ్ళింది.
That epistle, what he has written, it is in my hand.
తాను ఏదైతే పత్రిక రాశాడో ఆ పత్రిక మన చేతుల్లో ఉంది,
It is in my hand.
నా చేతుల్లో ఉంది.
What a privilege.
ఇలాంటి ఆధిక్యత, ఇలాంటి గొప్ప హెచ్చరిక.
What a warning. Little children, little young people, love not the world, nor the things of the world.
చిన్నపిల్లలారా, యవనస్తులారా, లోకమును ప్రేమించొద్దు, లోకపు విషయాలను ప్రేమించొద్దు.
Demas, having loved the present world, he forsaken me and gone.
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళాడు.
Some attraction of the world,
లోకంలో ఏదో ఆకర్షణ, లోతు వలె
like Lot, he was also attracted by the world.
తాను కూడా లోకం చేత ఆకర్షించబడ్డాడు.
Yes, the world was showing him, I will give so many things.
లోకము తనకు చూయిస్తూ అనింది కదా, నీకు గొప్ప గొప్ప వాటిని నేను ఇస్తాను.
He, the world may give, one day he will destroy.
లోకం ఇస్తుందేమో, కానీ ఒక దినాన నాశనం చేస్తుంది.
That is not permanent.
కానీ అది శాశ్వతం ఉండేది కాదు.
That, that which is based upon the word of God will stand forever.
దేవుని యొక్క వాక్యమును ఆధారం చేసుకుంది మాత్రమే నిత్యము నిలిచి ఉంటుంది.
So I am sure, having read this epistle, Timothy, because it was the request of Paul, Timothy might have came running to the Paul.
ఈ యొక్క పత్రికను తిమోతి చదివి తిమోతిని పౌలే రమ్మన్నాడు కాబట్టి త్వరపడుచుండవచ్చు.
He, what did he Say,
ఏమంటున్నాడు?
do thy diligent to come shortly unto me. It means immediately unto me.
నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయమంటే తక్కువ సమయంలో వెంటనే రమ్మని.
So he might have ran,
కాబట్టి పరిగెత్తుకుంటూ వచ్చిండవచ్చు.
came to Paul.
పౌలు యొద్దకు వచ్చాడు.
Look at this scene.
తన పే ఈ యొక్క పేరును చూడండి, ఈ యొక్క సందర్భాన్ని గమనించండి.
Look at this scene. ఈ దృశ్యము
ఈ దృశ్యం ఏ విధంగా ఉంటుంది?
Timothy came.
Timothy వచ్చాడు, పౌలు వచ్చాడు.
Paul is here. <coughs> When Paul saw the Timothy,
పౌలు తిమోతిని చూసినప్పుడు
can you imagine what he has done?
తాను ఏం చేస్తుంటాడో ఊహించండి.
ఏం చేసి ఉంటాడు చెప్పండి
ఏం చేస్తుంటాడు చెప్పండి?
చెప్పండి. ఆ నోరు తెరిచి అన్నిటికీ నోరు మూసుకుంటుంటే ఎట్లా?
చెప్పండి, నోరు తెరిచే.
ఏమంటా?
కౌగలించుకొని ఏడ్చుండొచ్చు.
That's very true.
అది నిజమే, ఏడ్చుండొచ్చు.
He might have wept. I don't know how much he wept. <laughs>
ఎంత ఏడ్చాడో తెలీదు,
He might have wept, wept, wept.
కానీ ఎంతో ఘోరముగా ఏడ్చి ఏడ్చుండవచ్చు.
Timothy might have asked, what happened?
Timothy అడిగి ఉండవచ్చు, అయ్యా ఏం జరిగింది?
Demas left me and gone.
దేమా నన్ను విడిచిపెట్టి వెళ్ళాడు.
If he left him and started another ministry, that's a different thing.
ఒకవేళ పౌలును విడిచిపెట్టి వేరే పరిచర్య లేదా వేరే సంఘాన్ని ఆరంభించుంటే అది వేరే విషయము,
At least some comfort would have been there.
కనీసం కొద్దిగా ఆదరణ అయినా ఉండేది.
But it is not like that.
ఆ విధంగా లేదు.
He forsaken me, having loved the present world and gone.
తాను ఇహలోకమును స్నేహించి పౌలును విడిచిపెట్టి వెళ్ళాడు.
That made him very painful.
అది ఎంతో బాధను కలిగించింది.
Dear children, God is speaking to us.
ప్రియమైన వారులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
Since morning He is speaking.
ఉదయం నుంచి మాట్లాడుతున్నాడు.
Maybe you are like a Demas.
బహుశా మీరు కూడా దేమాలాగున్నారేమో.
Once upon a time, you were very good, very jealous for the Lord.
ఒకానొక సమయంలో మీరు మంచివారుగా ఉన్నారు, దేవుని కొరకు ఎంతో ఆసక్తిగా ఉన్నారు.
You may be a young man or a young girl.
యవన సహోదరుడు, యవన సహోదరి ఉండవచ్చు.
What a zeal you had.
ఎలాంటి ఆసక్తి ఉండింది?
You might have given testimonies also.
నువ్వు సాక్ష్యము కూడా ఇచ్చావు,
Many people have shared your testimony.
అనేక మందితో నీ సాక్ష్యాన్ని పంచుకున్నావు.
But what happened now?
కానీ ఇప్పుడు ఏం జరిగింది?
Somewhere you got grafted with the world.
ఎక్కడ లోకముతో అంటుకట్టబడ్డావు.
And world has taken you.
లోకము నిన్ను లాక్కొని వెళ్ళింది.
You know, if some, some, some branch of the world
ఈ లోకములో ఏదో ఒక కొమ్మ
తీసుకొని వచ్చి నాకు అంటుకట్టింది అనుకోండి,
తీసుకొని వచ్చి నాకు అంటుకట్టారనుకోండి, ఈ యొక్క వేలుకి ఏం జరుగుతుంది?
to this finger, what happens? ఈ చేయి మారుతుందా, రెండు చేయి మారుతాయా?
ఈ చెయ్యే మారుతుందా, రెండో చెయ్యి కూడా మారుతుందా?
ఏమా చెప్పు, రెండు చేయి మారుతుందా?
చెప్పండి.
శరీరం అంతా మారుతుంది.
చూడండి, రెండో చెయ్యి మారటం కాదు, శరీరం అంతా మారిపోతుంది,
Whole body will become worldly.
దేహమంతా కూడా లోకమయమైపోతుంది.
That's what happens.
అదే జరుగుతుంది.
A little branch, little things can destroy your life.
ఒక చిన్న కొమ్మ, చిన్న చిన్న విషయాల్లో నీ జీవితాన్ని నాశనం చేస్తాయి.
Don't love the world nor the things of the world.
లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు.
God has given this opportunity since morning to hear this, and in spite of this, if you neglect, without setting right, without coming back to the Lord, still you go away, I think you are going to face very severe judgment. You cannot escape.
ఉదయకాలం నుండి దేవుడు నిన్ను ఇక్కడికి తోడుకొని వచ్చి మాటి మాటికి పొద్దు నుంచి ఇప్పటి వరకు లోకమును ప్రేమించొద్దు, లోకమును గురించిన మాటలు చెప్తున్నప్పటికీ కూడా నువ్వు ఇంకా దాన్ని నిర్లక్ష్యం చేసి అశ్రద్ధగా ఈ లోకంలోనికి వెళ్ళిపోతే, నీ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తే ఏమాత్రం కూడా తప్పించుకోలేవు.
You have to stand before the judgment seat.
నువ్వు క్రీస్తు యొక్క న్యాయ సింహాసనం మీదట నిలబడాలి.
What account you are going to give?
ఏం లెక్క అప్పచెప్తావు?
God given opportunity.
దేవుడిచ్చిన అవకాశము.
Morning, so many people, young people made the decision
పొద్దున్నే అనేక మంది యవనస్తులు తీర్మానం తీసుకున్నారు ప్రభు యొద్దకు తిరిగి రావాలని.
to come back to the Lord. Maybe one or two still left.
బహుశా ఇంకా ఒకరు ఇద్దరు విడిచిపెట్టబడి ఉండవచ్చు.
God, God doesn't want to leave you.
దేవుడు నిన్ను విడిచిపెట్టాలని కోరుకోవట్లేదు.
There may be one person, one young man, maybe one young girl.
బహుశా ఒక్క వ్యక్తి ఉండవచ్చు, ఒక్క యవనస్తుడు, ఒక్క యవనస్తురాలు.
Even that one person, God doesn't want to leave.
ఆ ఒక్క వ్యక్తి కూడా నశించిపోయి తప్పిపోవటం దేవుడికి ఇష్టం లేదు.
In, in, with Paul, so many people were there.
ఎంతో మంది పౌలు యొద్దున్నారు, కానీ ఈ ఒక్క వ్యక్తి వెళ్ళిపోతే తాను విరిగిపోయాడు,
But this one man gone, he was broken. He was sorrowful, weeping, crying.
దుఃఖముతో కన్నీరు కారుస్తూ నిష్ఠూర్పులో ఉన్నాడు.
And such one, one person must be maybe sitting here or sitting here.
అలాంటి ఒక్క వ్యక్తి బహుశా ఇక్కడ ఇక్కడ కూర్చొని ఉండవచ్చు.
That may be you.
అది నీవే,
That may be you.
అది నీవే ఉండవచ్చు.
God is speaking to you.
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
Don't harden your heart.
నీ హృదయాన్ని కఠినపరచుకోవద్దు.
God is speaking to you.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
That is you God is talking.
నీతోనే దేవుని మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు.
Maybe with you. One more before we leave this place.
ఈ కూడికను విడిచిపెట్టక ముందు
One more opportunity for you
ఇంకో అవకాశం నీ కొరకు.
to come back to the Lord.
ప్రభు యొద్దకు తిరిగిరా.
Don't go away like Demas.
నువ్వు ధీమాలాగా వెళ్ళిపోవద్దు.
Demas loved the present world, went away. It is never told anywhere in the Bible that he came back.
Demas ఇహలోకమును స్నేహించి వెళ్ళిపోయాడు. బైబిల్లో మరలా ఎక్కడ రాయబడలేదో తిరిగి వచ్చాడని.
Lost forever.
అయిపోయింది, నిత్యత్వంలో కోల్పోయాడు.
No, nowhere mentioned again.
ఇంకా ఎక్కడ కూడా అతని పేరు లేదు.
Oh, that should not be the tragedy of anyone sitting here.
ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరి దుస్థితి కూడా ఈ విధంగా ఉండకూడదు.
God is gracious.
దేవుడు కృప కలిగిన వాడు, నమ్మకమైన వాడు.
God is faithful. There may be one Demas here.
బహుశా ఒక్క ధీమా ఇక్కడ ఉన్నాడేమో.
God is after you.
దేవుడు నీ వెనుకే ఉన్నాడు.
God is after you.
దేవుడు నీ వెనుకే ఉన్నాడు.
He's calling you.
నిన్ను పిలుస్తున్నాడు.
Can you say, I will come?
చెప్తావా ప్రభువా నేను వస్తానని?
For that purpose only God brought you to this meeting.
ఆ ఉద్దేశంను బట్టి దేవుడు నిన్ను కూడికకు తెప్పించాడు.
Don't neglige, be negligent.
దయచేసి నిర్లక్ష్యంగా అశ్రద్ధగా ఉండవద్దు.
Don't reject it and go away.
దయచేసి నిరాకరించి వెళ్ళవద్దు.
If God is calling you, please come.
దేవుడు నిన్ను పిలుస్తుంటే దయచేసి రా.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాము.
Let us kneel down.
అందరు మోకరించండి.
Be silent.
మౌనంగా ఉండండి.
No talking.
మాట్లాడద్దు,
No talking.
మాట్లాడొద్దు, అటు ఇటు కూడా చూడవద్దు.
No looking around. There may be one person sitting here.
బహుశా ఇక్కడ ఒక్క వ్యక్తి కూర్చొని ఉండవచ్చు, అది నీవే ఉండవచ్చు.
That may be you. Everybody eyes closed.
దయచేసి అందరు కళ్ళు మూసుకొని మాట్లాడొద్దు.
Be in prayer.
ప్రార్థనలో ఉండండి.
And if God is telling you that you are that Demas,
దేవుడు ఒకవేళ నిన్ను సూచించి నీవే ఆ ధీమావని అంటున్నప్పుడు
come back to, and telling you to come back,
ప్రభువు నిన్ను తిరిగి రమ్మని అడుగుతున్నాడు.
what you say, what you answer?
నువ్వేం చెప్తావు? నువ్వు ఏం జవాబిస్తావు?
ఓమా లేసిపోవద్దు.
సిస్టర్, లేచి వెళ్ళొద్దు, కూర్చోండి.
ఈ టైంలో don't disturb.
దయచేసి ఈ సమయంలో ఆటంకంగా ఆటంకపరచొద్దు.
If you go out, don't come back again here.
మీరు బయటికి వెళ్తే మరలా లోనికి రావద్దు.
Come and sit on the, the back.
వచ్చి వెనకే కూర్చోండి.
Don't disturb this time.
దయచేసి ఈ సమయంలో ఆటంకపరచొద్దు.
Another two, three minutes, we are going to close it.
ఇంకా రెండు మూడు నిమిషాలే ముగిస్తాం. ఇప్పుడు
The devil will start working now.
సాతాను ఇప్పుడే పనిచేస్తాడు.
He will, he will try to disturb as much as possible.
ఎంత వీలైతే అంత సాధ్యమైన మట్టుకు వాడు ఆటంకపరుస్తాడు.
Don't listen to him.
వాడి మాట వినవద్దు.
Listen to the voice of God.
దేవుని యొక్క స్వరాన్ని వినండి.
God is speaking to you.
దేవుడు మీతో మాట్లాడుతున్నాడు.
Oh, my son, my daughter, you are the only one I'm waiting for you.
ఓ నా కుమారుడా, నా కుమార్తె, నీ కొరకే నేను ఎదురు చూస్తున్నాను.
Will not, will, the, will you not come?
నువ్వు నా దగ్గరికి రావా?
What is your answer?
నీ జవాబేంటి?
Can you say, Lord, I will come?
ప్రభువా నేను వస్తానని చెప్తావా?
Or you can say, Lord, I will never come to back to you. I will go away.
లేదంటే ప్రభువా ఎప్పుడు ఎన్నడు నీ యొద్దకు రానని తిరిగి వెళ్ళిపోతావా?
Tell that and go.
ఆ మాటన్నా చెప్పి వెళ్ళిపో.
Or you say, Lord, I will come.
లేదంటే ప్రభువా నేను వస్తానని చెప్పు.
You have to tell one of these. You cannot leave this place without that.
ఈ రెండు మాటల్లో ఏదో ఒక మాట చెప్పాలి, కానీ చెప్పకుండా వెళ్ళలేవు.
You have to say, either say this or say that.
నువ్వు చెప్పాల్సిందే. నువ్వు వస్తానన్నని చెప్పాలి, రాను అన్నని చెప్పాలి.
Be in prayer.
ప్రార్థనలో ఉండు.
Close your eyes.
అందరు కళ్ళు మూసుకోండి, మాట్లాడద్దు.
One person God is speaking. Some,
ఒక్క వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు.
some Demas is here.
ఎవరో ధీమా ఇక్కడ ఉన్నారో.
He lo- God loves you.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
God loves you.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
He's looking at you.
ఆయన నీ వైపు చూస్తున్నాడు.
He's calling you.
ఆయన నిన్ను హెచ్చరిస్తున్నాడు.
He's calling you.
ఆయన నిన్ను పిలుస్తున్నాడు.
Can you say, Lord, I will come?
ప్రభుతో అను, ప్రభువా నేను వస్తాను, ఇంకా చాలు, ప్రభువా నేను వస్తాను.
It is enough. Lord, I will come. Pray silently.
మౌనంగా ప్రార్థించు.
If there's anyone, if God is speaking to you,
ఒకవేళ ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరితో అయినా దేవుడు మాట్లాడి ఉంటే
obey His calling.
ఆయన యొక్క పిలుపుకు విధేయత చూయించు.
Say, Lord, I come.
ప్రభువా నేను వస్తానని చెప్పు.
If you have prayed that prayer, if God is speaking to you, we want to pray for you.
నువ్వు ఆ ప్రార్థన చేస్తుంటే, దేవుడు నీతో మాట్లాడుతుంటే మేము కూడా నీ కొరకు ప్రార్థన చేస్తాము.
All eyes are closed.
అందరు కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరవవద్దు.
If you have prayed that prayer, we'll pray for you.
ఆ ప్రార్థన చేస్తుంటే నీ కొరకు మేము కూడా ప్రార్థన చేస్తాము.
Right now, such people, without any hesitation, raise your hand to be seen.
ఇప్పుడే అలాంటి వారు ఏమాత్రం మొహమాట పడకుండా, ఆలస్యం చేయకుండా మీ కుడి చేతిని పైకెత్తి చూపించండి.
We'll pray for you.
నీ కొరకు ప్రార్థన చేస్తాము.
God bless you, daughter.
కుమారి, దేవుడు నిన్ను దీవించును గాక.
Brother, God bless you.
కుమారుడు, దేవుడు నిన్ను దీవించును గాక.
Sister, God bless you.
సహోదరి, దేవుడు నిన్ను దీవించును గాక.
Clearly show your hand high enough to be seen.
దయచేసి కనబడలా ఉన్న పైకెత్తి చూపించండి.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
God will bless your remaining life for His glory.
దేవుడు మిమ్మల్ని దీవించి ఇంకా మిగిలిన జీవితము ఆయన మహిమార్థకరంగా జీవించలాగా సాయం చేస్తాడు.
Different. Anybody else?
ఇంకా ఎవరైనా?
Anybody? God bless you, daughter.
కుమారి, దేవుడు నిన్ను దీవించును గాక.
God bless you.
దేవుడు నిన్ను దీవించును గాక.
God may honor.
దేవుడు మిమ్మల్ని ఘనపరచును గాక.
God may honor your decision.
దేవుడు మీ తీర్మానమును ఘనపరచును గాక.
What a great God we have.
ఎలాంటి గొప్ప దేవుని కలిగి ఉంటున్నామో.
Go out with a great joy.
గొప్ప సంతోషముతో తిరిగి వెళ్ళండి.
Rejoice in the Lord.
ప్రభునందు ఆనందించండి.
Keep on thanking the Lord.
దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూనే ఉండండి.
That is the one way to keep the devil out.
సాతాన్ను వెళ్ళగొట్టటము బయట వెలుపటుంచే మార్గం అదే.
Worship the Lord.
ప్రభుని ఆరాధించండి.
Th- thank the Lord.
దేవునికి వందనాలు చెల్లించండి.
Lord, thank you for visiting me.
ప్రభువాను దర్శించినందుకు వందనాలు.
Keep on thanking Him.
ఆయనను ఆ విధంగా వందనాలు చెల్లిస్తూనే ఉండండి.
Keep on thanking. And serve the Lord rest of your life the way God tells you.
ఇంకా మిగిలిన మీ జీవితం అంతా కూడా దేవుడు మిమ్మల్ని నడిపించినట్టుగా ఆయనను సేవించండి.
Anybody?
ఎవరైనా చివరిదిగా ఎవరైనా
Lastly, anybody? Anybody?
ఎవరైనా
Anybody?
ఎవరైనా ఎక్కడైనా
Shall we pray?
ప్రార్థన చేసుకుందాము.
Brother,